పరిస్థితి ఏందో బస్సులు లేకుండా వల్ల ప్యాసింజరు పబ్లిక్ ఊర్లలోకి వెళ్ళే వాళ్ళకి ఇంత ఇబ్బంది జరగటం ఇది కరెక్ట్ కాదు మేడం. ఈ పండగ సీజన్లో అందరూ ఇళ్ళలో పోయి పండగ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అందులో ఈ బస్సులు బంద్ చేయడం, ఈ బంద్ అనేది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పెట్టుకోవాలి. కానీ ఈ ఎలక్షన్ల ముందు, ఈ పండగల ముందు ఎలా పెట్టుకొని బంద్ ఇట్లా చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలోచించాలా. ఎందుకంటే పండగల ముందు జనాభా ఇళ్ళలోకి వెళ్ళి సంతోషంగా వెళ్ళి రావాలనుకోవాలి. కానీ ఈ బంద్ ప్రకటించడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇదే విషయంగా పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకంటే రేపు రాబోయే ఎలక్షన్లలో స్టేట్ మీద, మన తెలంగాణ స్టేట్ మీద చాలా ఇబ్బందులు జరుగుతాయి. కానీ జరగబోయేది ముందు పరిగణించుకొని మీరు బంద్ ప్రకటించాల్సిందిగా ముందు ఆలోచించాలి మీరు.
ఎట్లా బస్సులు వస్తలేవు?
బస్సులు లేవుగా.
ఒకరే వచ్చారా?
ఆ.
మరి ఎట్లా పోదు అనుకుంటారు?
ఏమో మరి కార్లు నాకేం తెలవదు. ఈ మా అబ్బాయి ఏమో కాలేజీకి వెళ్ళిండు.